హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా పిల్లలకి హెల్తీగా క్యారెట్ దోశ, ఆకుకూర దోశ, చిన్న చిన్న దోశలు ఏ విధంగా వేయాలో చూపిస్తాను. ముందుగా క్యారెట్ను కడిగి పీల్ చేసుకొని కడిగి రెండు టూ మినిట్స్ ఉడికించుకొని ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక పెద్ద సైజు టమోటా లేదంటే చిన్న సైజు రెండు టమోటాలు, కాస్త వాము, డైజెషన్ ప్రాబ్లం రాకుండా కొద్దిగా ఉప్పు కొద్దిగా ఉప్పు ఎందుకంటే ఆల్రెడీ దోశ పిండిలో కొంచెం ఉప్పు వేసాను కాబట్టి. అది ఒక గిన్నెలు తీసుకోండి మిక్సీ పెట్టిన దాన్ని. ఇది తర్వాత ఏదైనా ఆకుకూర, పాలకూర, మెంతెం కూర అయినా, నేనైతే చుక్కకూర, రెండు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇందులో ఆకుకూరలో అల్లమైన జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న అన్నీ సపరేట్ సపరేట్ గిన్నెలో తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న దోశ పిండిని తగినంత కలుపుకోవాలి. ఎక్కువ కలుపుకోకుండా కలర్ మళ్ళీ షేడ్ అవుతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ముందుగా ప్యాన్ పెన్నం పెట్టి గ్యాస్ స్టవ్ వెలిగించి పెన్నం సిమ్లో పెట్టుకోవాలి. పెన్నం బాగా వేడెక్కాక ఆనియన్తో రుద్ది ఫస్ట్ వైట్ వైట్వి దోశలు చిన్న చిన్నగా వేసుకుందాం. ఈ విధంగా సండే టైంలో, హాలిడే టైంలో వేసుకుంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మా నార్మల్ డేస్లో టైం ఉండదు కాబట్టి ఒకవేళ టైం ఉంటే ఇట్లయినా ట్రై చేయొచ్చు. పిల్లలు బాగా మనం సొంతంగా మేమే తింటామని అంటారు. మా పిల్లలకైతే ఈ విధంగా అప్పుడప్పుడు ట్రై చేస్తుంటా. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నెక్స్ట్ గ్రీన్ దోశ, ఆకుకూరలు డైరెక్ట్ తినమంటే మన పిల్లలు ఇష్టపడరు కాబట్టి నేను ఈ విధంగా మిక్సీ పట్టి ట్రై చేసినాను. ఇంట్లో ట్రై చేసి చెప్తున్నానండి. ఈ విధంగా ఈ చిన్న దోశలకి పప్పుల చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ, లేదంటే టమాటా సాస్, ఏవి ఇవి ఏవి ఒకటి కాంబినేషన్ బాగుంటుంది. ఈ విధంగా పిల్లలు ఇష్టంగా బాగా తింటారు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా క్యారెట్ దోశ వేసుకోవచ్చు. దీనిలోనే క్యారెట్ క్యారెట్ బీట్రూట్ కలిపి మిక్సీ వేసుకొని ఈ విధంగా అయినా చేయొచ్చు. కొద్దిగా ఒక టూ మినిట్స్ ఉడికించినామంటే మిక్సీ జార్లో పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ పడుతుంది, మిక్స్ అవుతుంది. అందుకే టూ మినిట్స్ ఉడికించుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. బీట్రూట్ కూడా సపరేట్ వేసుకోవచ్చు. పిల్లలకు బాగా కలర్ఫుల్గా ఉంటే బాగా తింటారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, రెడీ. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్.